ఆ, చే- ఆ,
రోల్డ్ గోల్డ్
సో మన దగ్గర బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే ఎన్నైతే ఉన్నాయి. కొన్ని మట్టి, కొన్ని సిరామిక్, కొన్ని ఇలాగా ఉన్నాయి.
గోల్డే గోల్డ్లోనే ఎయిటీన్ గ్రామ్స్లో రోజ్ గోల్డ్ వస్తుంది.
ఎక్కడ తీసుకున్నారు?
అది ఎప్పుడో
మట్టివి ఇలా మనకు కావాల్సినవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనకు కావాల్సిన
వాళ్ళ దగ్గర ఉంటాయి ఇట్లాంటి సన్న
ఎందుకంటే ఇది డైమండ్ హైలైట్ అవ్వాలంటే అలా లైట్ వెయిట్ సన్న చైన్ అయితే డైమండ్ హైలైట్ అవుతుందని.
కలర్స్లో అయితే ఉన్నాయి.
అసలు ఆమె ఎంతమంది అడిగారు వాళ్ళ స్కూల్.
భయం నా భయం ఉండదు అసలు స్కూల్కి.
సో మనకి బ్యాంగిల్స్లో కూడా చాలా చాలా అయితే ఉన్నాయి.
ఆ ఇయర్ రింగ్స్ ఇవి ఇంకా సెట్ లాగా ఉంటుందని
ఆహా. అంటే తలస్నానం చేసినప్పుడు తీయటం, మన తర్వాత పెట్టుకుంటాం.
డైమండ్. అంతే.
సో మనకి ఈ టైప్ గోల్డెన్ బ్యాంగిల్స్ టైప్ కూడా ఉన్నాయి. మనకి ఎక్కువ ఇలా డ్రెస్సెస్ మీదకి మనము అదే శారీస్ మీద కామన్గా పెట్టుకోవాలనుకుంటే ఇది పెట్టేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవసరం లేదు.
ఇట్లాంటి వాటిలో తీసుకున్నాను నేను మొన్న హెయిర్ బ్యాండ్స్ ఇది పెట్టుకున్నా.
సెట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
బాగానే ఉంది, స్మూత్గానే.
ఉమ్, బాగుంటాయి.
మనకి ఇలాంటి చాలా అయితే ఉన్నాయి.
లిటిల్ ఫ్లవరా?
థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మెటల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, సిల్వర్ బ్యాంగిల్స్ ఉన్నాయి.
ఎప్పుడు అయిపోతాయి నీకు ఎగ్జామ్స్? ట్వంటీ ఫోర్త్కి అయిపోతాయా?
మాకే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది.
హిందీ వాటిల్లో మంచి మార్క్స్ వస్తే అవి మళ్ళీ అవి బేస్ చేసుకొని మళ్ళీ ninth marks base చేసుకొని యాన్యువల్ exams పెడతారు.
సో ఇక మన దగ్గర అయితే ఇలాగా stone bangles and gold bangles plus thread బ్యాంగిల్స్తో ఇలా కలిపి ఒక్కొక్క సెట్ అయితే ఉంటుంది.
అవన్నీ బేస్ చేసుకొని అప్పుడు టెన్త్లో వీళ్ళ సెక్షన్స్ డివైడ్ చేస్తారట.
And thread bangles with stone bangles అయితే ఉన్నాయి set.
మాకు tenth Already syllabus start అయిపోయింది.
Pearl bangles and thread bangles set.
Hindi తర్వాత ఈ టెన్త్లోనే ఫస్ట్ మిడ్ అయింది.
ఇలా మనకి
తర్వాత
దీనికి ఏంటంటే లాంగ్వేజెస్ హిందీ అసలు చదవదు, ఇంట్రెస్ట్ ఉండదు, చదవదు.
కావాల్సిన సెట్తో మనకి సెట్స్గా ఆల్రెడీ డివైడ్ చేసి కూడా ఉంటాయన్నమాట.
ఇంగ్లీషు తెలుగు వరకు బాగానే చదివిద్ది, బాగానే రాస్తుంది.
బట్ వీటిలో మనకి సెట్ చేసుకోవాలి మనము.
హిందీ అంటే ఎందుకో అసలు అది ఒక అదంటే
లెటర్స్ ఏం చేస్తావు?
హిందీ అస్సలు రాయదు,
లాంగ్వేజెస్ ఫెయిల్ అవుతే ప్రమోట్ చేయరు. నేను చదవకపోతే మమ్మీ కొత్తవి కొనేయమని
సో ఇక సిల్వర్ బ్యాంగిల్స్ అయితే మన దగ్గర ఉన్నాయన్నమాట. ఇలాగా కావాల్సిన సైజెస్లో
కొనలేదు కొనలేదు.
మొన్న ఏం పెట్టుకున్నారు అప్పుడు ఏం చేస్తారు?
కావాల్సిన
ఆ, ఆహా, హిందీ బెదిరించా అనుకో, కొనకపోతే పో, ఎవరి కోసం కొంటా తర్వాత అంటది.
రేట్స్లో అయితే మనకు ఉన్నాయి.
మా మమ్మీ చెప్తుంటుంది బయట ఇంకా
టూ హండ్రెడ్ రూపీస్ సెట్ అన్నమాట. అండ్ then చిన్నపిల్లలకు కూడా యూస్ పడే మంచిగా ఉండే బ్యాంగిల్స్ అయితే చూస్తున్నారుగా, క్యూట్ క్యూట్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర, డిఫరెంట్ డిజైన్తో ఉన్నాయి.
ఏం మీరు తీసుకున్నారా?
సో ఈ సెట్ అయితే వచ్చేసి మనకి సెట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో ఇలా మనకి సిల్వర్లో కావాలంటే సిల్వర్లో, గో గోల్డ్లో కావాలంటే రోల్ గోల్డ్లో అయితే
అక్కడ త్రివేణి అడిగింది
ఏం చూపించరా కొత్త
మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
అప్పుడే రాదండి అది.
మీకు ఇందాక థ్రెడ్ బ్యాంగిల్స్ అవన్నీ చూపించాం కదా.
దీనిలో చెక్ చేసుకొని అప్పుడు చేయొచ్చు.
సో మీకు ఈ కలర్స్లోనే థ్రెడ్ బ్యాంగిల్స్లో కావాలంటే అంత ఈజీగా దొరకవు.
ఇవన్నీ కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు.
ప్లెయిన్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ఉండవన్నమాట.
ఎంత ఇది?
సో you మీరు కస్టమైజ్ చేయించుకోవాలి అని అనుకుంటే you can tell them,
ఇది పంతొమ్మిది వందలు, nineteen hundred.
Nineteen hundred.
they will do that.
ఇవన్నీ కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు, దేన్ని బట్టి దాన్ని బట్టి.
So ఈ బ్యాంగిల్స్ వ్లాగ్ అయితే ఇంతే అన్నమాట.
ఇది బ్లూ, గ్రీన్, బ్లూ.
టూ థౌజండ్ లోపు అనమాట అయితే.
వైట్,
సో ఇలాగ మీకు కావాల్సిన వాటిలో ఇలా సెట్ సెట్ ఉంటాయి, డజన్ సెట్, ప్రతి కలర్లో ఉంటాయి అన్నమాట.
వైట్ నాలుగు. ఇవేమో ఏ పీస్.
రేర్ కలర్స్లో కూడా ఇప్పుడైతే అవైలబిలిటీలో తెస్తున్నారు. ఇలా ఎక్కువ గ్రీన్ అండ్ రెడ్ తాంబూలంలో పెట్టుకోవడానికి బ్యాంగిల్స్ కూడా
తాంబూలంకి వస్తాయి కదా చూసి పెట్టుకోవడానికి
అంటే ఎక్కడ ఇవా ఇవా మీరనేది?
అవైలబిలిటీలో అయితే ఉన్నాయి.
ఇవి వెనకాల స్క్రూ తీసేసి.
సో ఇదే అన్నమాట ఈ బ్యాంగిల్స్ వ్లాగ్ అయితే. సో నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి నేనైతే జ్యువెలరీ అయితే చేయబోతున్నాను. So stay tune.